చాలామంది అడుగుతుంటారు, మల్టీ బ్యాగర్ స్టాక్ చెప్పండి మాకి, కనీసం ఒక 5 రెట్లు, 10 రెట్లు, 20 రెట్లు పెరిగేలాగా, మా ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వచ్చేలాగా మల్టీ బ్యాగర్, మల్టీ బ్యాగర్ అని చెప్పి అడుగుతుంటారండి. చాలామందికి చెప్పాము, ఎవరు కొనరు, అసలు వినరు, విన్నా కొనరు, కొన్నా వెయిట్ చేయరు. ఈ వీడియోలో ఒక మంచి మల్టీ బ్యాగర్, నేను గతంలో ఒక మంచి కంపెనీ అయితే చెప్పాను, ఎలా పెరిగింది, నెక్స్ట్ ఇంకో కంపెనీ అయితే చెప్పబోతున్నా మీకోసం. దాహం వేసిన తర్వాత బాయి తొగడం మీరు వినింటారు. సో మనం కూడా అందరిలాగా సాధారణంగా ఒక గొర్రెల్లాగా వెంటపడే కన్నా తెలివిగా మీరు ఆలోచించి ముందే జాగ్రత్త పడి కొనుక్కొని పెట్టుకుంటే నెక్స్ట్ ఒక టైం వచ్చిన తర్వాత ఒక రేంజ్లో మన ఇన్వెస్ట్మెంట్కి ప్రాఫిట్ వచ్చేలాగా ముందే కొంచెం జాగ్రత్త పడేలాగా ఈ వీడియోలో ఒక మంచి ముఖ్యమైన విషయం మీకోసం నేను చెప్పబోతున్నా. అస్సలు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ఏమనుకుంటున్నారు? అంత అల్లాటప్ప కంపెనీ అనుకుంటున్నారా? హీనంగా చూడొద్దు, ఘోరంగా దెబ్బతింటావు. ఈ డైలాగ్ వింటారు కదా. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీరే చెప్తారు కరెక్టేనని. చాలామంది కామెంట్ బాక్స్లో అయితే అడుగుతుంటారండి, స్వింగ్ ట్రేడింగ్ కానీ షార్ట్ టర్మ్ రికమెండేషన్స్ కూడా మాకు చెప్పండి అని. అలాంటి వారి కోసం షార్ట్ టర్మ్ జస్ట్ ఒక 10 to ఒక 20 డేస్, ఒక మినిమం ఒక 5 to 10% లోపల ప్రాఫిట్ వచ్చేలాగా ఒక 3 కంపెనీస్ అయితే షార్ట్ టర్మ్ కంపెనీస్ రికమెండేషన్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, మనం ప్రీవియస్ ఇంత ముందు అనుకున్నాం కదా మల్టీ బ్యాగర్ అని, అలాంటి మల్టీ బ్యాగర్ ఫ్యూచర్లో ఒక రేంజ్లో మన ఇన్వెస్ట్మెంట్కి ఖచ్చితంగా ఎందుకు పెరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నా. దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీరు కూడా చెప్తారు, అవును ఈ కంపెనీ మీరు చెప్పిన కంపెనీ ఖచ్చితంగా ఫ్యూచర్లో మల్టీ బ్యాగర్ రిటర్న్స్ మనకు వస్తాయి అని మీరే మీ నోటి వెంట అనేలాగా నేను చేయకపోతే ఈ వీడియో మీరు చూడకండి. ఫ్రెండ్స్, లాస్ట్ ఒక వీడియో తీశాను, మార్కెట్లో దొంగనా కొడుకులు ఉన్నారు జాగ్రత్త అని. నాకు ఒక పర్సనల్ కాల్ అయితే వచ్చిందండి. ఒక పెద్ద ఆయన కాల్ చేశాడు, సార్ మీరు దొంగనా కొడుకులు అనే మాట అయితే అనకూడదు, దాని బదులు వేరే మంచిగా మాట్లాడాల్సిందని. Okay good, whatever maybe, నేను కూడా అట్లా అనకూడదండి. ఎందుకంటే ఫైనాన్షియల్ సెక్టార్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ ఒక కాంట్రవర్సీ కిందకు వచ్చేస్తాయి. సో నేనైతే ఆ పదాన్ని వెనక్కి తీసేసుకుంటున్నా. కాకపోతే ఓపెన్గా అయితే నేను ఒకటి ధైర్యంగా చెప్తానండి, మనకి తెలియకుండా మన ఇష్టపూర్వకం, మన ఇష్టం లేకుండా మనకు అయిష్టంగా మోసం చేసి మన దగ్గర నుంచి మనం కష్టపడి సంపాదించిన ఒక రూపాయి కానీలే, ఆ రూపాయిని వేరే వాడు లాక్కుంటున్నాడు అంటే వాడు నిజంగా అండి, వాడైతే దొంగనా కొడుకు అయితే నేనైతే ఏం జరిగినా నేనైతే అంటానండి, వాడైతే అలాంటి వాడే. బట్ ఇక్కడ మనం అనకూడదు అంటున్నారు, ఓకే, ఆ పదం నేనేం తీసుకుంటాను. సో అలాంటి వాళ్ళ నుంచి మనం జాగ్రత్తగా ఉండడం అది మన బాధ్యత. అండ్ ఈ లాస్ట్ పెట్టిన వీడియోలో ఎంతమంది కామెంట్స్ ఇచ్చారండి, నిజంగా రియల్లీ మీ కామెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ thanks అండి, నిజంగా హ్యాట్సఫ్. ఎందుకంటే ఇంతమంది మోసపోయినారా అని నేను చూస్తున్నా, నా ద్వారా ఈ వీడియో ద్వారా చాలామంది అయితే తెలుసుకుంటారండి. కొంతమంది పెడుతున్నారండి కామెంట్స్ పెట్టారు చూడండి, ఒకసారి మీరు కూడా చూడండి. నేనైతే పెట్టి 100 మంది 100 కామెంట్స్ వచ్చాయి. మార్కెట్లో ఇట్లా నేను ఇంత ఇన్వెస్ట్ చేసా, ఇంత పోగొట్టుకున్నా, 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు డబ్బులు ఏం ఊరికే వచ్చి ఉంటాయండి? ఇంత మోసం చేసి డబ్బులు తీసుకోవడమా? కష్టపడి సంపాదించుకున్నా మనకి అవి మిగిలేదే కష్టం. కష్టపడి సంపాదించిన డబ్బే మన దగ్గర మిగులుతాయో లేదో మనకు తెలియదు, ఇంకా మోసం చేసి సంపాదించిన డబ్బు ఎక్కడ ఉంటుంది? సో ఈ కామెంట్స్ అయితే దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ ఈ కామెంట్స్ ఒకసారి చూడండి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరికే కానీ మీ అకౌంట్ హ్యాండ్ ఓవర్ చేయకండి. షార్ట్ టర్మ్లో కోటీశ్వర్లు అయితే నమ్మకండి. మీరు డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ట్రేడింగ్ చేయమని చెప్పకండి. మీరు మీ అకౌంట్ మీరే ట్రేడింగ్ చేసుకోవాలి, మీరే ఇన్వెస్ట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మీ హ్యాండ్ ఓవర్లోనే జరగాలి. ఎవరిని నమ్మి మీరు అకౌంట్ ఇవ్వకండి. దయచేసి ఎంప్లాయీస్కి డబ్బులు మాత్రం ఎవరికే కానీ అప్పుగా ఇవ్వకండి. ఎంప్లాయీస్కి నమ్మి షేర్ మార్కెట్ ఎంప్లాయీస్ చాలామంది డబ్బు ఇచ్చి వాళ్ళు పరారైన చెప్పాను కదా, మన ఆఫీస్లోనే ఉన్నారండి. అట్లాంటి చెత్త జఫానాయళ్ళు ఉంటారు, దయచేసి మోసపోకుండా నేను చెప్పడమే నా బాధ్యత. ఇంకొకటి, మీకు మార్కెట్లో డబ్బులు వస్తాయో రావో, అది ఎంత రిస్క్ ఉంటుందో, మళ్ళీ ఇట్లాంటి చెత్త కూడా మీ మీద పడి మిమ్మల్ని బాధ పెట్టదలుచుకోలేదు. అందుకే నేను చెప్తున్నా, ఫస్ట్ స్టాప్ లాస్ ఇక్కడ కూడా మీకు ఇది కూడా ఒక స్టాప్ లాస్ లాంటిది. నెక్స్ట్ ఆప్షన్స్లో అవి చేపిస్తాం, ఇవి చేపిస్తాం, మేము ట్రేడింగ్ చేపిస్తాం, మేము మా దగ్గర సక్సెస్ రేషియో ఉందంటే దయచేసి అది కూడా నమ్మద్దండి. మీరు కూడా ఒక పేపర్ ట్రేడింగ్ చేయండి, మీరు చెప్పండి కాల్స్ నేను రాసుకుంటాను చెప్పండి, చూద్దాం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ఇంకొక 2 రోజులు ఫ్రీ ఉంటే నేను నమ్మితే మీకు ఇస్తానని చెప్పండి. 5 రోజులు 6 రోజులు ఎవరు ఖచ్చితంగా జెన్యున్ గన్సెట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు మార్కెట్లో. అంతలోపల వాడికి పస అయిపోతుంది, వాడు మళ్ళీ మీ దగ్గర కూడా రాడు, మీ ఫోన్ కూడా ఎత్తాడు. సో దయచేసి ఎవరి మాట నమ్మకండి. ఓకే, ఇంకా లేట్ వద్దు. Welcome to great wealth for you. అందరికీ నమస్కారం, నేను మీ Satish. Welcome to great wealth for you. I'm financial advisor as well as wealth coach. Stock మార్కెట్లో 20 సంవత్సరాల నుంచి హెచ్చు తగ్గులు, మోసాలు ఏవేవి జరిగినాయి ప్రతి ఒక్కటి జెన్యున్గా మీ ముందు ఉంచడానికే నేను ఉంటానండి. ఆల్వేస్ ఎప్పటికీ నేను మీ ముందరే ఉంటాను. స్టాక్ మార్కెట్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్, నా టైం, నా ఎనర్జీ, నా ఎఫెక్ట్స్ అన్నీ పెట్టి మిమ్మల్ని స్టాక్ మార్కెట్లో మోసపోకుండా కరెక్ట్గా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేసి మంచి ప్రాఫిట్స్, మంచి రిటర్న్స్ వచ్చేలా చూడడం నా బాధ్యత. అండ్ నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఒక్క 5 మెంబర్స్ మీ క్లోజ్ ఒక 5 మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీరు నాకు ఇచ్చే ఫీజు అదే. Thank you so much. ఇంకా మ్యాటర్ లేక వచ్చేద్దాం. ఏదైనా ఒకటి విజయం సాధించే వరకు తెలియదండి. ఓహో, దీనికి ఇంత పసుందా, దీనికి ఇంత మ్యాటర్ ఉందా అని. సో ఇక్కడ ఏమైపోతుందంటే 2 years back నేను ఒక జ్యువెలరీ సెక్టార్లో ఒక స్మాల్ క్యాప్ ఒక కంపెనీ అయితే నేను రికమెండ్ చేశానండి. దాని పేరు sky gold and diamonds company. ఆ రోజు ఆ షేర్ ప్రైస్ ఎంత ఉంది అంటే కేవలం 25 రూపాయలు ఉన్న షేరు ఇప్పుడు చూసుకున్నామంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ 323 రూపాయల వరకు పెరిగిందండి. సో నాకు చాలామంది 20 ఏళ్ళ నుంచి ఉన్నాను కదా మార్కెట్లో, నేను ఎంతోమంది మన కస్టమర్స్ అడుగుతున్న మంచి కంపెనీ ఏదైనా చెప్పండి సార్, లాంగ్ టర్మ్ పెట్టుకుంటా అంటారు. మేము చెప్తాం కానీ వాళ్ళు వినరు. ఒకవేళ విన్నా కొనరు, ఒకవేళ కొన్నా లాంగ్ టర్మ్ పెట్టుకోరు. ఇది జరుగుతుందండి మార్కెట్లో. ఇంతసేపు ఈరోజు మనకు పెట్టినామంటే మార్కెట్లో ఈ రోజే నేను కోటీశ్వరుడు అయిపోవాలా, ఈ రోజు నేను కోట్లు సంపాదించాలా, ఇలాంటి తొందరతో మార్కెట్లోకి వస్తారు. దయచేసి దీన్ని అవాయిడ్ చేయండి. 2 సంవత్సరాలు నేను ఇచ్చిన కంపెనీ దగ్గర దగ్గర 2000% పెరిగిందండి. అంటే ఓవరాల్గా మనం చూసుకున్నామంటే, అంటే దాని అర్థం ఏమంటే, ఒకవేళ మీరు ఒక 2 సంవత్సరాల కిందట 1 లక్ష రూపాయలు మీరు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసింటే ఇప్పుడు దాని విలువ 21 లక్షలండి అక్షరాల. ఈ కంపెనీ ప్రైస్ ప్రజెంట్ 323 రూపాయలు నడుస్తుంది. దీన్ని 52 వీక్స్ హై చూసుకున్నామంటే 488 రూపాయలు పెరిగి మరీ ఇప్పుడు 30% డిస్కౌంట్లో, అంటే ఇప్పుడు 323 రూపాయల్లో మనకి ఇప్పుడు ట్రేడ్ అవుతుందండి. ఈ కంపెనీ నేను ఇప్పుడు కొనమని నేనైతే రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే మల్టీ బ్యాగర్ మల్టీ బ్యాగర్ మల్టీ bagger చెప్పండి అని చాలామంది అడుగుతారే కానీ వాటినైతే లాంగ్ టర్మ్ కొని పెట్టుకునే ఉద్దేశం అయితే ఎవరికీ లేదు. చెప్పినా కూడా నమ్మరండి. తీరా అది పెరిగిన తర్వాత అప్పుడు దాన్ని నమ్మాల్సి వస్తుంది. అప్పుడు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. ఆ విధంగా మల్టీ బ్యాగర్ కంపెనీస్ మేము చాలామందికి ఎన్నోసార్లు చెప్పామండి మార్కెట్లో. మా పైన కంపెనీస్ నుంచి వచ్చే రికమెండేషన్స్ మేము ఫార్వర్డ్ చేస్తుంటాం. వాటిలో the best ఇంకా అయితే ఇంకొంచెం గట్టిగా చెప్తాం. సో ఇలాగా పెరిగినాయి, ఇంకా నాకు అడుగుతూనే ఉంటారు నెక్స్ట్ ఇంకా మల్టీ బ్యాగర్ ఏమున్నాయి, మల్టీ బ్యాగర్ ఏమున్నాయని. సో ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను కదా, మీరు ఇప్పుడు కూడా మీరు నమ్మరండి, నమ్మరు, దాన్ని కొనరు. తీరా అది ఒక 3 years, ఒక 4 years, ఒక 5 years తర్వాత మళ్ళీ పెరిగిన తర్వాత అప్పుడు అనుకుంటారు, అబ్బా అప్పుడు అతను చెప్పిండే నేను కొనింటే బాగుండు, ఇప్పుడు చూడు ఇంత పెరిగింది. బాధపడే ప్రయోజనం ఏమి ఉండదు. సో కొంచెం జాగ్రత్త పడడం, తెలివిగా ఆలోచించడమే మార్కెట్లో ఉండేది. మనం ఏం చేసినా డబ్బు కోసమే. మీరు కూడా ఇప్పుడు బాగా ఆలోచించండి, నేను ఎందుకు చెప్తున్నాను ఈ కంపెనీ. ఇంకోటి, ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు కరెక్ట్ అని మీరే అంటారు. నేను చెప్పిన కంపెనీ కూడా మీరు కొనడం కరెక్ట్ అని చెప్పేసి కింద నేను చెప్పి మీరు కామెంట్ బాక్స్ అయితే ఖచ్చితంగా పెడతారండి. అది కరెక్ట్ కాదు అంటే మీరు కొనకండి, నా ఛానల్ని కూడా మీరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే ప్రాబ్లం లేదు. అంత నమ్మకంగా నేనైతే బల్ల గుద్ది మరి నేను చెప్తున్నా. నేనైతే దాన్ని ఫుల్ ప్రెజ్గా నేను నమ్మేశానండి. ఎందుకంటే దానికి కారణం కూడా ఇప్పుడు చెప్తా మీకు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం ఏది అంటే భారతదేశం. మనము మన భారతీయులు జనాభా పెంచే దాంట్లో సిద్ధహస్తులు, దాంట్లో మాత్రం నెంబర్ 1. ఇది మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే 150 కోట్ల మంది జనాభాలో ఎన్ని డీమ్యాట్ అకౌంట్స్ ఉంటాయి ఒక్కసారి ఆలోచించండి. కేవలం ఒక 20 కోట్ల డీమ్యాట్ అకౌంట్స్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. అందులో కూడా కేవలం ఒక్క 5 కోట్ల డీమ్యాట్ అకౌంట్స్ మాత్రమే, 5 కోట్ల కన్నా ఇంకా తక్కువే అకౌంట్సే యాక్టివ్లో ఉన్నాయండి. అంటే షేర్లు కొని అమ్మడము లేదా లాంగ్ టర్మ్ పెట్టుకోవడము, ఇలాగ యాక్టివ్ ఉన్న అకౌంట్స్ జస్ట్ ఒక 2 కోట్లు 3 కోట్లు ఉంటాయి అంతే. ఎంత 150 కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో కేవలం ఒక 3 నుంచి 5 కోట్ల వరకే డీమ్యాట్ అకౌంట్స్ యాక్టివ్గా షేర్లు కొని పెట్టుకున్నారు నాలాంటి వాళ్ళు, లేదంటే మార్కెట్ మీద నమ్మకం ఉన్న మీలాంటి వారు. సో my dear friends, గత 20 సంవత్సరాల కిందటికి ఇప్పటికి, అంటే నేను ఈ ఫీల్డ్లో కొత్తగా అడుగు పెట్టినప్పటికీ ఇప్పటికే ఇన్ని డీమ్యాట్ అకౌంట్స్ పెరిగాయి, మార్కెట్లో అవేర్నెస్ వచ్చింది. ఇంకా రాబోయే 20 సంవత్సరాల తర్వాత మార్కెట్ ఇంకా ఎంత పెరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన యుఎస్ మార్కెట్స్ కానీ చైనా మార్కెట్స్ కానీ అక్కడికైనా చూసుకున్నామంటే మ్యాక్సిమం 60% పీపుల్స్ ప్రజలు వాళ్ళు డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేసి మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకున్నారు. అలాంటి పరిస్థితి మన ఇండియాలో వస్తే 150 కోట్ల మంది జనాభాలో కనీసం ఒక 50% అన్నా కూడా 74 కోట్ల డీమ్యాట్ అకౌంట్స్ మన ఇండియాలో ఓపెన్ అయితే ఇంకా మార్కెట్ అనేది ఏ రేంజ్కు ఉంటుందో మనమైతే ఊహించలేము. ప్రజెంట్ ఇప్పుడున్న రేట్లు ఇప్పుడు చూడండి, 20 సంవత్సరాల కిందట ఉన్న ఏ షేర్ ప్రైస్ కానీ ఈరోజు చూసుకున్నామంటే ఒక అందలం ఆకాశం అంతా ఎత్తుకు ఎదిగిపోయిన ఆ షేర్ ప్రైస్ 20 ఏళ్ళ కిందటికి ఇప్పటికి. నెక్స్ట్ రాబోయే 20 సంవత్సరాల తర్వాత మనం అనుకున్నట్లు జనాభా ఎక్కువ పెరిగి మోర్ దెన్ ఒక 50% ప్రజల్లో అవేర్నెస్ వచ్చి స్టాక్ మార్కెట్ గురించి తెలిసి మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే ఒక 70 కోట్ల మంది డీమ్యాట్ అకౌంట్స్ ఓపెన్ చేసుకొని మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మార్కెట్ గురించి తెలుసుకొని నెక్స్ట్ అవేర్నెస్ వచ్చి ఇవంతా వస్తుందండి, అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు యూట్యూబ్ ద్వారాను పేపర్ ద్వారాను అందరికీ తెలిసిపోతుంది స్టాక్ మార్కెట్ అంటే. సో ఒక 20 ఏళ్ళ తర్వాత ఇప్పుడున్న పరిస్థితికి అప్పుడున్న పరిస్థితికి ఒకసారి మనం కంపేర్ చేసుకుంటే ఎట్లా పెరుగుతాయంటే షేర్లు ఇప్పుడున్న రేట్లకి అప్పుడున్న రేట్లకి మనకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అయ్యో అనవసరంగా సతీష్ అనేవాడు ఒకప్పుడు మొత్తుకొని మొత్తుకొని ముఖం కడుక్కొని మార్కెట్లో చెప్పినాడే, నేనే కొనలేదు, కొనింటే ఎంత బాగుండు అని బాధపడే కన్నా ఇప్పుడే తెలుసుకొని జాగ్రత్త పడి మార్కెట్లో ఇంతకు మించి మార్కెట్లో వచ్చినంత రిటర్న్స్ ఎక్కడ రావండి. మీరు కావాలంటే మీరు ఓపెన్గా గూగుల్ సెర్చ్ చేసుకోండి, ఎక్కడన్నా సెర్చ్ చేయండి చూడండి. బట్ డిసిప్లిన్గా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే మార్కెట్లో లాభాలు వచ్చాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కంపెనీ, అసలు ఆ కంపెనీ నెక్స్ట్ ఇంకా ఇంతవరకు ఐపీఓ రాలేదండి. ఐపీఓ అంటే ఏం తెలుసా? పబ్లిక్ ఇష్యూ అనేది ఒకటి వస్తుంది, అక్కడ మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకు వస్తే రావచ్చు, రాకపోతే లేదు. అంటే మీ అందరికీ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ ఆటోమేటిక్గా తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయించి దీని గురించి నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇప్పుడు మనకి టైం లేదనమాట, ఐపీఓ గురించి చెప్పడానికి ఇప్పుడు టైం లేదు. సో ఈ నెంబర్ కాల్ చేయండి, మేము దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అకౌంట్ ఓపెన్ చేపిస్తాము. నీట్గా మీకు అవేర్నెస్ కూడా నేను చెప్తామండి. ఇక్కడ ఏమైపోయిందంటే ఐపీఓ వచ్చిన తర్వాత మనము అందరు గొర్రెలాగా ఎంటబడి ఎంటబడి అయ్యో అప్లై చేసుకున్నామే నాకు రాలేదే, షెట్ నీ ఎన్ని ఐపీఓస్కి అప్లై చేసుకున్నా మాకు రావండి, ఏందండి మాకు అదృష్టం లేదు, ఇవన్నీ తొక్కలో డైలాగ్స్ వద్దు సార్. దయచేసి చెప్తున్నా, ఐపీఓ వచ్చిన తర్వాత గొర్రెల మాదిరి ఎంటబడే కన్నా ముందు మనకు ఒక బంగారు లాంటి అవకాశం ఉంది ఇక్కడ.
National stock exchange NSE, NSE అంటే ఆషామాషి కాదు. ఒక మంచి కంపెనీ, మనిషి బ్రతికున్నంత వరకు కంపెనీస్ ఉంటాయి. కంపెనీస్ ఉన్నంత వరకు ఆ ఎన్ఎస్సిలో లిస్ట్ అంటే మనం ఏం షేర్ కొనాలన్నా అమ్మాలన్నా దానికి రెండే రెండు కంపెనీస్, ఒకటి BSE, ఒకటి ఎన్ఎస్సి. కొంటే ఎన్ఎస్సిలోనా కొంటాం, లేకపోతే ఎన్ఎస్సిలోనా అమ్ముతాం, లేకపోతే బీఎస్సీలోనా కొంటాం, బీఎస్సీలోనా అమ్ముతాం. అలాంటి ఎన్ఎస్సి కంపెనీ ఇంతవరకు లిస్టెడ్ కాలేదు. నెక్స్ట్ లిస్ట్ అయ్యి అప్పుడు మనం గొర్రెల్లా ఎంటబడి మనకు అప్లై కాలేదని చెప్పి పెరిగిపోయిన తర్వాత చూసి బీపీలు షుగర్లు తెచ్చుకుంటే కన్నా ఇప్పుడు కేవలం 1 లక్ష రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసినామంటే 60 షేర్లు వస్తాయండి. 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసినామంటే 60 షేర్లు వస్తాయి. కనీసం ఒక 60 షేర్లు కొని మీ దగ్గర పెట్టేసుకోండి. ఒకసారి మీరు కూడా దీని గురించి సెర్చ్ చేయండి. అసలు ఎన్ఎస్సి అంటే ఆషామాషి కాదు, హీనంగా చూడొద్దండి, ఘోరంగా దెబ్బతింటారు ఖచ్చితంగా. నెక్స్ట్ ఫ్యూచర్లో ఎన్ఎస్సి పెరిగిన తర్వాత సరే ఎందుకు ఎన్ఎస్సి పెరుగుతుందని మీకు డౌట్ ఉందా? దానికి నా దగ్గర ఆన్సర్ ఉందండి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఇది ఆల్రెడీ లిస్ట్ అయింది, ఓకేనా? ఇప్పుడు ఎంత పెరిగింది? నేను ఒక సంవత్సరం కిందట మురుడేశ్వర్కి వెళ్ళాను. మురుడేశ్వర్లో BSE గురించి ఒక వీడియో తీసి పెట్టానండి. ఖచ్చితంగా కొనుక్కోండి, పెరుగుతుందని చెప్పి ఒక వీడియో తీశాను. 2,200 రూపాయలు ఉందండి, కేవలం 2,200 రూపాయలు ఉంది, కొనుక్కోమని చెప్పాను. అట్లీస్ట్ 10 షేర్లైనా కొనుక్కోమని చెప్పాను. 2,200 కొనుక్కోమని చెప్తే ఆ కంపెనీ షేరు 6,133 రూపాయలు పెరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ 5,500 రూపాయలు ఉంది. 2,200 ఎక్కడ, 5,500 ఎక్కడ? ఒక సంవత్సరం లోపలే లక్షకి లక్ష, కోటికి కోటి, అంతగా మన అమౌంట్ డబల్ అయింది. మీకు విషయం తెలుసా, మనం బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినా కూడా దగ్గర దగ్గర 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు పడుతుంది డబల్ కావడానికి, ఓకేనా? డబల్ అయినా కూడా మనకు మొత్తం వస్తుందా అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో టీడీఎస్ అని చెప్పేసి 20% 30% కట్ అవుతుంది, లక్షకి లక్ష ఏం రాదు. కానీ ఇక్కడ కేవలం 1 ఇయర్లోనే మీకు ఇంత రిటర్న్స్ ఇచ్చిందంటే ఇంతకన్నా రిటర్న్స్ ఇచ్చేవి ఏమన్నా ఉన్నాయా? సో my dear friends, BSE ఎట్లా పెరిగిందో ఫ్యూచర్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ దాన్ని హీనంగా చూడొద్దండి. 1 లక్ష రూపాయలు మీ దగ్గర ఉందంటే ఒక 1,700 రూపాయలు దొరుకుతాయి, 60 షేర్లు దొరుకుతాయండి. మీరు అప్లై చేసుకోండి. ఆల్రెడీ మన లాస్ట్ వీడియో చూసి దగ్గర దగ్గర 36 మంది మన దగ్గర అప్లై చేసుకున్నారండి. అప్లై చేసుకున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే దయచేసి నాకు ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి కొత్త వాళ్ళని అప్లై చేసుకుంటారు. కానీ ఇవైతే మనం కొని ఖచ్చితంగా ఒక 3 నుంచి ఒక 5 సంవత్సరాలు మరి డిమ్యాట్ అకౌంట్లో ఈ షేర్లు అలాగే పెట్టుకుంటే నెక్స్ట్ ఐపీఓ వస్తుంది. అప్పుడు చూడండి దీని పవర్ ఏందో మీకు తెలుస్తుంది. ఐపీఓ వచ్చిన తర్వాత ఎట్లా ఎగబడతారంటే అట్లా ఎగబడతారు, గొర్రెలు పోయినట్లు పోతారు దాని వెనకంటే. అప్పుడు పోయాకన్నా మనం ముందే కొనిపెట్టుకుంటాం కదా, అప్పుడు మనం కాలర్ ఎగరేస్తాం, ముందే కొనిపెట్టుకున్నా మేము గ్రేట్ అని. సో 1 లక్ష రూపాయలు పెట్టినామంటే 60 షేర్లు వచ్చేస్తాయి. దానికి ఎలా అప్లై చేయాలంటే జస్ట్ ఈ నెంబర్కి కాల్ చేయండి.
నేను మీకు అప్లై చేపిస్తాను. దానికి కావాల్సింది ఒక పాన్ కార్డ్, ఆధార్ కార్డు, ఒక క్యాన్సిల్డ్ చెక్ లీఫ్ మీరు ప్రొవైడ్ చేశారంటే నేను అప్లై చేపిస్తాను. అండ్ ఈ జెరోదా, అప్స్టాక్స్ ఇలాంటి డిస్కౌంట్ బ్రోకర్స్ డిమాట్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు దయచేసి నన్ను అడగద్దండి. ఎందుకంటే వాళ్ళకి మేము అప్లై చేసేకి లేదు, సెబీనే వాళ్ళకి అప్లై చేసడానికి పర్మిషన్ లేదు. దానికి అప్లై చేయాలంటే సపరేట్ ఒక మంచి స్ట్రాంగ్ డిమాట్ అకౌంట్ ఉండాలి. అది కూడా నేను ఓపెన్ చేపిస్తాను, ఓకేనా? మీరు వరి కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ఆ డిమాట్ అకౌంట్లో ఒక 60 షేర్స్ పడతాయి. పడిన తర్వాత మీరు లిస్టింగ్ ఐపీఓ వచ్చేంత వరకు కాస్త వెయిట్ చేయండి. లిస్టింగ్ వచ్చిన తర్వాత ఎట్లా పెరుగుతుందో మీరు చూడండి. ఆ రోజుకైనా మీరు తలుసుకోకపోతే సతీష్ గారు మీరు ఇంత ఇదిగా గట్టిగా చెప్పినారు, నేను కొన్నాను, నాకు చాలా సంతోషంగా ఉందని మీరు చెప్పి నాకు ఒక మెసేజ్ thank you అని చెప్తే చాలు, ఇంకేం వద్దు, నాకు ఫీజు కూడా వద్దండి. సో my dear friends, మన దగ్గర 1,00,000 రూపాయలు ఉందంటే మాత్రం ఎన్ఎస్సి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ తక్కువగా దాన్ని చూడకండి దయచేసి. ఒక రేంజ్లో 100% మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చేలా ఫ్యూచర్లో మనకి ఏదైనా ఉంది అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇంకా లిస్టింగ్ కాలేదు. నేను కూడా పర్సనల్గా కొని పెట్టుకున్నాను కాబట్టి నేను 10 మందికి చెప్తానండి. నేను కొన్న తర్వాతనే, నేను ఊరికైతే నేను చెప్పను. అండ్ కొంతమంది అడుగుతున్నారండి, షార్ట్ టర్మ్, మాకు లాంగ్ టర్మ్ కాదు, షార్ట్ టర్మ్లో కూడా ఏమైనా మంచి కంపెనీస్ ఉంటే చెప్తారా అని అడిగారు. సో కామెంట్ పెట్టారండి. వాళ్ళ కోసం ఒక 3 కంపెనీస్ అయితే నేను చెప్పబోతున్నాను. ఇవి కేవలం ఒక 10 నుంచి ఒక 20 ట్రేడింగ్ డేస్ కొని మీరు పెట్టుకున్నారంటే మినిమం 5% నుంచి 10% వరకు మనకైతే మినిమం రిటర్న్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే రికమెండేషన్స్ కేవలం ఒక 10 నుంచి 20 రోజులు లేదంటే ఒక నెల పెట్టుకోండి. షార్ట్ టర్మ్ మినిమం 5% కానీ 10% కానీ మనకి రిటర్న్స్ అయితే వస్తాయండి. అందులో ముఖ్యంగా ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎన్ఎల్సి ఇండియా లిమిటెడ్ ఇది ఫండమెంటల్గా అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా మంచి ప్రైస్ అయితే ఉంది. అండ్ ఫండమెంటల్గా బాగుంది. టెక్నికల్గా చూసుకున్నా కూడా మంచి ఇప్పుడైతే పొజిషన్ బాగుందండి. ఇది యాక్చువల్గా ఇదే కంపెనీ 190 రూపాయలు కూడా మనం బయింగ్ రికమెండేషన్ ఇచ్చామండి. 190 రూపాయలు ఇచ్చాము. 250, 257 వరకు అయితే రికవర్ అయింది. బట్ ఈరోజు శుక్రవారం అమెరికన్ మార్కెట్స్ బాగాలేనందువల్ల మార్కెట్ అయితే కొంచెం డౌన్ అయింది. సో ఆ డౌన్ కావడం వల్ల ఎన్ఎల్సి ఇండియా కూడా షేర్ అయితే పడిందండి. ఇప్పుడు మనకి షార్ట్ టర్మ్గా ఇది మంచి రేట్లో అయితే దొరుకుతుంది. 235 రూపాయల్లో మనకైతే ఇక్కడ దొరుకుతుందండి. మీరు చూస్తున్నారు కదా, 235 రూపాయల్లో. అండ్ ఇది షార్ట్ టర్మ్గా పెట్టుకుంటే ఫండమెంటల్గా అండ్ టెక్నికల్గా చూసుకున్నామంటే ఓవరాల్గా కంపెనీ ఫండమెంటల్గా బాగుంది, టెక్నికల్గాను బాగుందన్నమాట. దీని టార్గెట్ 250 వరకు అయితే దీని టార్గెట్ ఉందండి. ఈజీగా 245 మీరు అమ్ముకోవచ్చు, లేదంటే 255 వరకు మీరు అమ్ముకోవచ్చు. అంటే ఇక్కడ నుంచి 20 రూపాయల టార్గెట్ అయితే ఉందండి. ఆ next company Castrol India. Castrol India కూడా అంతే, హై ఫండమెంటల్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి కంపెనీ. క్యాస్ట్రోల్ ఇండియా 203 రూపాయలు ఉంది. దీని టార్గెట్ 240 వరకు అయితే ఉందండి. 40 రూపీస్ వరకు టార్గెట్ ఉంది. ఓకేనా? ఇది కూడా అంతే, ఫండమెంటల్గా బాగున్న కంపెనీ. మనం లాంగ్ టర్మ్ పెట్టుకోవచ్చు, షార్ట్ టర్మ్ కూడా పెట్టుకోవచ్చు.
అండ్ స్వింగ్ ట్రేడింగ్గా చూసుకున్నా కూడా మనకైతే మంచి రిటర్న్స్ ఇస్తుంది. ఈ రెండు companies NLC India, Castrol India ఇవి రెండు మంచి కంపెనీస్ అండి. అండ్ నెక్స్ట్ NMDC, ఇది 64 రూపాయలు ఉందండి. ఫండమెంటల్గా బాగుంది అండ్ టెక్నికల్గాను బాగుంది. అండ్ ప్రైస్ పరంగా చూసుకున్నా కూడా రీజనబుల్ ప్రైస్తో అయితే మనకు దొరుకుతుంది. ఇది దగ్గర దగ్గర 95 రూపాయలు, అంటే మనం 52 వీక్స్ హై చూసుకున్నామంటే 95 రూపాయల వరకు పెరిగిందండి. ఇప్పుడు మనకి మార్కెట్ డౌన్ కావడం వల్ల అండ్ కొన్ని కారణాల వల్ల ఇది 65 రూపాయలు అయితే మనకైతే దొరుకుతుంది. మంచి తక్కువ రేట్లు అయితే దొరుకుతుంది. ఓకేనా? ఇది కూడా అంతే, మినిమం మనకు షార్ట్ టర్మ్ మనం పెట్టుకున్నామంటే ఒక 5 to ఒక 10% అయితే మనకు ప్రాఫిట్ అయితే వచ్చేలాంటి మంచి కంపెనీ. సో ఈ మూడు కంపెనీస్ మనకి షార్ట్ టర్మ్ అండి, అంటే ఒక నెల లోపల మనకి మినిమం ఒక 5 to 20% వరకు రిటర్న్స్ అయితే వస్తాయి. NLC India and Castrol India, NMDC. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు రికమెండేషన్స్ మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేసిన తర్వాత కొనుక్కుంటే మంచిది. సో ఈ మూడు రికమెండేషన్స్ మినిమం కొన్ని రోజులు అయితే పెట్టుకుంటే మనకి షార్ట్ టర్మ్ రిటర్న్స్ అయితే వచ్చేలాగా ఉంటాయి, డిపెండ్ ఆన్ మార్కెట్ అండి. ఇలా ఫండమెంటల్గా టెక్నికల్గా మనం చూడలేము, మాకు ఇవన్నీ తెలియదంటే పెయిడ్ సర్వీస్ అయితే స్టార్ట్ చేసామంటే 2900 రూపాయలు మీరు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు ట్రాన్స్ఫర్ చేసేసి ఆ రిసిప్ట్, ఫోన్పే రిసిప్ట్ నాకు పంపించారంటే మేమే పర్సనల్గా ఒక 70 కంపెనీస్ మేము రీసెర్చ్ చేస్తూ ఉంటాం. ఈ 70 కంపెనీస్ సంబంధించి ఎక్కడ షేర్లు కొనాలి, ఎక్కడ అమ్మాలి, నెక్స్ట్ మార్కెట్ తగ్గితే మేము దగ్గరుండి మీకు ఫోన్ చేసి ఏమైనా యావరేజ్ బయింగ్ కానీ ఇలాంటి సర్వీస్ అయితే నేను పర్సనల్గా నేనే అండి, నా టీం కూడా కాదు, నేనే మీకు సర్వీస్ ఇస్తాను. ఆల్రెడీ మా దగ్గర చాలామంది జాయిన్ అయ్యారు, వాళ్ళందరికీ మంచి సర్వీస్ ఇస్తున్నా. అండ్ కామెంట్ బాక్స్లో కూడా వాళ్ళు కామెంట్ పెడుతున్నారు, మీరు కావాలంటే చూడొచ్చండి. 2900 రూపాయలు అంటే 1 ఇయర్ వరకు, అక్షరాల సంవత్సరం వరకు మీకు నేనైతే సర్వీస్ ఇస్తాను. దీన్ని కేవలం మీరు చూసుకున్నారంటే ఒక రోజుకి ఒక టీ తాగినంత ఖర్చు కూడా కాదు. నన్ను మీరు నా సర్వీస్ మీరు తీసుకోవాలంటే కేవలం 2900 రూపాయలు మీరు ఈ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేసి ఆ ఫోన్పే రిసిప్ట్ నాకు వాట్సాప్ ద్వారా పంపించండి. 1 ఇయర్ వరకు పూర్తిగా మంచి స్టాక్స్ ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, మీకు పోర్ట్ఫోలియో ఎలా డిజైన్ చేయాలి, మీ పాత షేర్స్ ఏమైనా ఉంటే అవి మంచిగా ఉన్నాయా లేదా అది కూడా నేను చెక్ చేస్తాను. ఫ్రీ టైంలో చెక్ చేసి వాటి బాగలేని ఆ కంపెనీస్ అవి అమ్మిచేసి వాటిలో ఇంకా మంచి కంపెనీస్ మీకు యాడ్ చేపించి మనకి మినిమం ఒక మంచి రిటర్న్స్ వచ్చేలాగా మీకు నేను చూపించడం నా బాధ్యత అండి. సో ఇక ఆలస్యం వద్దు, వెంటనే ఈ నెంబర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి నాకు రిసిప్ట్ పెట్టేసేయండి. సో that me seat confirm అయిపోతుంది. వాటితో పాటు నేను పర్సనల్గా ఈ కోర్స్ ఏదైతే నేను నేర్చుకున్నానో స్టార్టింగ్ నుంచి ఫండమెంటల్ అండ్ టెక్నికల్ ఒక తెలుగు బుక్స్ అండి, 13 బుక్స్ ఖచ్చితంగా వాల్యుబుల్ యూజ్ అయ్యే బుక్స్ అండి. ఈ బుక్స్ టోటల్గా మీకైతే నేను ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నా. అండ్ మీలో ఎవరికైనా డిమాట్ అకౌంట్ లేకుంటే ఇదే నెంబర్కి కాల్ చేయండి, I want demat అని చెప్పి నాకు మెసేజ్ పెట్టండి, మీకు మంచి డిమాట్ అకౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తా. చెత్త చెత్త డిమాట్ అకౌంట్స్లో దయచేసి వెయిట్ చేసి మీ మంచి మంచి షేర్స్ పెట్టుకుని లాంగ్ టర్మ్ దెబ్బ తినకండి. కానీ కమిషన్ కోసం కేవలం రూపాయి 2 రూపాయల కోసం మీ valuable shares long term risk చేయొద్దండి. ఈ రోజు రాసి పెట్టుకోండి, ఒక multi bagger company national stock exchange అనే కంపెనీ గురించి చెప్పాను. అందరూ గొర్రెల్లాగా మనం కూడా వెంటపడడం వద్దు. ముందే తెలివిగా జాగ్రత్తగా ఆలోచించి 1 లక్ష రూపాయల వాటిలో కొని మనం లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మీరు అన్నట్లు, మీరు అడిగినట్లు మల్టీ బ్యాగర్ కంపెనీ లాగా ఇదైతే మంచి రిటర్న్స్ ఇస్తుంది. నెక్స్ట్ ఇలాంటి మంచి జెన్యున్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వారం మీ ముందు ఉంటాను. ఖచ్చితంగా ప్రతి వారం శుక్రవారం శుక్రవారం నేను లక్ష్మీ రోజు మంచి ఒక వీడియో అయితే మీ ముందర తీసుకొస్తున్నా. ఈ ఎన్ఎస్సి మాత్రం దయచేసి వదలద్దండి, దయచేసి చెప్తున్నా, ఎన్ఎస్సి అయితే వదలద్దండి. ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మీకు మంచి ఒక ప్రాఫిట్, మీ పెట్టుబడికి మంచి లాభం చూపించడమే నా మెయిన్ ఉద్దేశం అండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్లీజ్ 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 మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది దగ్గర దగ్గర 5,000 10,000 మంది వీడియో అయితే చూస్తున్నారు, కానీ కామెంట్ మాత్రం కొంతమంది పెడుతున్నారండి. నిజంగా ఈ వీడియో యూస్ఫుల్, నా కష్టము, నా టైం, నా ఎనర్జీ నిజంగా యూస్ఫుల్ అని తెలిస్తే ఒక కామెంట్ పెట్టండి, దాని ద్వారా మిగతా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ ఎన్ఐసి షేర్ గురించి అయితే నేను చెప్తున్నా కదా, ఇంకా ఐపీఓ రాకముందే కొనుక్కోమని. దయచేసి ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి. కనీసం మీకు మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా, మీరు కొన్నా కొనకపోయినా వేరే వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకి లాభం వచ్చే ఏదో ఒక మంచి పని మనం చేసాం తృప్తి నాకు ఉంటుంది. నాకు కూడా వీడియో కొంచెం షేర్ చేసినట్లు ఉంటుంది. మీరు నాకు వచ్చే ఫీజు అదే అండి. And thank you so much. Be wealthy. Next వారం మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. జై హింద్.